కర్నూలులో గణేష్ నిమజ్జన కార్యక్రమానికి సర్వం సిద్ధం చేశారు. 8 రోజుల పాటు గణేశుడు ప్రత్యేక పూజలు అందుకున్నారు. నేడు భక్తులు గణనాథునికి భారీ ఊరేగింపుతో నిమజ్జన కార్యక్రమానికి తీసుకువస్తారు. Kurnool నగర శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో స్థానిక కేసీ కెనాల్లో నిమజ్జనానికి అవసరమైన ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. మధ్యాహ్నం 2:30 నుంచి నిమజ్జన కార్యక్రమం ప్రారంభమవుతుందంటున్న గణేష్ మహోత్సవ కేంద్ర సమితి సభ్యులు నాగరాజుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
కర్నూలులో గణేష్ నిమజ్జన కార్యక్రమానికి సర్వం సిద్ధం చేశారు. గణేష్ మహోత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో స్థానిక వినాయక ఘాట్ వద్ద అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతం మనం వినాయక ఘాట్ వద్ద గణేష్ మహోత్సవ కేంద్ర సమితి సభ్యులతో ఉన్నాము. వారిని అడిగి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రతి నిమజ్జనానికి ఏర్పాట్లు ఎలా జరుగుతుంది?
Kurnool నగరంలో 2024 సంవత్సరం జరగబోయే నిమజ్జన కార్యక్రమానికి కేంద్ర గణేష్ మహోత్సవ సమితి అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడమైనది.
ఇక్కడ
దాదాపుగా
కెమెరా
2000 ఫ్లడ్ లైట్స్ తోటి దాదాపు 8 భారీ యంత్రాలతో 8 ప్రదేశాల్లో భారీ యంత్రాలతో ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది.
ఇక్కడ
అలాగే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, వచ్చిన వ్యక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దాదాపు ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యక్షంగా 2 లక్షల మంది, పరోక్షంగా 3 లక్షల మంది ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి కేంద్ర గణేష్ మహోత్సవ సమితి అన్ని ఏర్పాట్లు చేయడం అనేది.
అంటే ప్రధానంగా ఈ ఘాటు వద్ద ఎన్ని విగ్రహాలని నిమజ్జనం చేయడానికి ఎన్ని క్రేన్లను ఏర్పాటు చేశారు? అదనంగా మరిన్ని సౌకర్యాలు కూడా కల్పించారంటున్నారు. అంటే గజయితగాళ్ళతో పాటు కొంతమంది ముఖ్యమైన వాళ్ళని ఇక్కడ నియమించారని చెప్తున్నారు. వాస్తవంగా 2000 విగ్రహాలు ప్రతిష్ఠించిన ఈ కర్నూలులో నిమజ్జనానికి ఎన్ని క్రేన్లు ఉపయోగించారు?
Kurnool నగరంలో ప్రతిష్ఠించిన 2000 విగ్రహాలు, 2000 విగ్రహాలకు కానీ దాదాపు 8 చోట్ల భారీ యంత్రాలతో 8 చోట్ల, మరి చిన్న చిన్న విగ్రహాలను చేతుల మీదుగా 4 చోట్ల ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని కేంద్ర గణేశోత్సవ సమితి 2000 మంది కార్యకర్తలతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు దాదాపు రాత్రి ఉదయం 3 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల నుండి మరుసటి రోజు రాత్రి 10 గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది.
అంటే ఎన్ని రోజుల పాటు జరిగే అవకాశం ఉంది? అంటే ఒక రోజుతో ముగిస్తారా లేదంటే 2 రోజులు జరిగే అవకాశం ఉందా?
దాదాపు నగరంలో భారీ విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి 2 రోజులు ఈ కార్యక్రమం జరగవచ్చు అని చెప్పేసి మేము అంచనా వేస్తున్నాం. కాకుండా 2 రోజులు కాకుండా రాత్రి 12, 1 గంటల లోపల ఈ యొక్క కార్యక్రమాలు, ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం పూర్తి కావాలని చెప్పేసి కేంద్ర గణేష్ మహోత్సవ సమితి ఎన్నో తాపత్రయపడితే దాదాపు 2000 మంది కార్యకర్తలతో ఈ నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పేసి మేము ఒక దృఢ సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
అంటే కార్యక్రమానికి ఎవరెవరు హాజరు కాబోతున్నారు?
మన Kurnool నగర మంత్రి శ్రీ భరత్ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎస్పీ గారు మొదటి విగ్రహాన్ని ఆనవాయితీగా కె కృష్ణమూర్తి గారు కానీ వారి కుటుంబ సభ్యుల చేతులుగా ఈ యొక్క కార్యక్రమాన్ని, నిమజ్జన కార్యక్రమాన్ని ప్రారంభించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో దాదాపు 2 లక్షల మంది ప్రత్యక్షంగాను, పరోక్షంగా 3 లక్షల మంది మా వివిధ మాధ్యమాల ద్వారా 3 లక్షల మంది పాల్గొంటారని చెప్పేసి మా యొక్క అంచనా.
నిమజ్జన కార్యక్రమాన్ని త్వరితగతిన ముగించేలాగా చర్యలు చేపట్టామని గణేష్ మహోత్సవ కేంద్ర కమిటీ సభ్యులు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, Kurnool.